మన చుట్టూ ఉన్న జంతువుల నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా గొప్పవి. సింహం అంటే ధైర్యానికి చిహ్నం. భయం అనే మాటే దానికి తెలియదు. మన జీవితంలో కూడా సవాళ్లు వచ్చినా వెనక్కి తగ్గొద్దు, ధైర్యంగా ముందుకు సాగాలి. చిన్న చీమ కూడా మనకు పెద్ద పాఠం నేర్పుతుంది. చీమ నిరంతర శ్రమజీవి. చిన్న కృషి ద్వారా పెద్ద ఫలితాలను సాధిస్తుంది. మనము అలానే నిరంతరం కష్టపడి విజయాలను సాధించాలి. ఏనుగు చాలా శక్తివంతమైన జంతువు, కానీ చాలా వినయంగా ఉంటుంది. బలాన్ని ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించాలి. అంతేకాని బలం ఉంది కదా అని అహంకారంతో ఉండకూడదు. సీతాకోక చిలుకలు మొదట పురుగు రూపంలో ఉంటుంది, కానీ మార్పును స్వీకరించి అందంగా మారుతుంది. జీవితంలో మార్పును స్వీకరిస్తేనే ఎదుగుదల ఉంటుంది అని గుర్తుంచుకో. డాగ్స్ ఎప్పటికీ తన యజమానిని మర్చిపోవు. మనము మనుషుల పట్ల నమ్మకం, ప్రేమతో ఉండాలి. తేనెటీగలు కలిసి పనిచేస్తేనే తేనెని సృష్టించగలుగుతాయి, ఒంటరిగా అస్సలు సృష్టించలేవు. అలాగే కలిసి పనిచేస్తేనే ఎంత పెద్ద పనైనా సాధ్యమవుతుంది. తాబేలు వేగంగా నడిచే జంతువు కాదు, కానీ తన లక్ష్యాన్ని మధ్యలో అస్సలు వదిలివేయదు. గెలుపు ఓటములతో పని లేకుండా ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉంటుంది. మనం కూడా ఏదైనా పని స్టార్ట్ చేస్తే మధ్యలో వదిలేయకూడదు. పక్షులు ఎప్పుడూ స్వేచ్ఛగా ఆకాశంలో ఎగురుతుంటాయి. మనం కూడా వాటిలాగా స్వేచ్ఛని సాధించాలి, బానిసగా బ్రతకకూడదు. ప్రతి జంతువు నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. ప్రకృతిని గమనించు, జీవితంలో అన్వయించు. ఎందుకంటే ప్రకృతి మనకు చెప్పే పాఠాలు పుస్తకాల్లో దొరకవు.